ఇంకా రాలేదా అబ్బా సారు?
కాదప్పా, వాళ్ళకి వాళ్ళ సార్లు వాళ్ళు మెల్లగా వస్తారు వాళ్ళు. ఏమి నీకట్ల పొద్దున మన ఆకలి ఉంటుంది, వాళ్ళకి ఆకలి ఉంటుంది ఏమి?
టిఫిన్ చేసి, టీ తాగి, బండి తీసుకొని వచ్చే వరకు ఇంచేపు అవుతుంది మాకే.
వాళ్ళు స్నానాలు చేసి వస్తున్నట్లున్నారు.
సార్, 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 నమస్తే సార్, చెప్పు సార్.
కాదా, ఈరోజు మిగతా వాళ్ళందరికీ పని ఆడుంది. మీ నలుగురికి ఈడ పని. ఏం లేదు, మన రోడ్డు సైడ్ గుంత తొగల. ఒక్కొక్కరు 2 అడుగులు లోతు, 4 మీటర్లు ఎడల్పు తొగల.
బాగా పెద్దగా ఉండాలా సార్?
పెద్దగా తొగల, నీ తగ్గట్టు తొగల.
సరే, సరే.
పేరు చెప్పండి, నీ పేరు చెప్పు.
నా పేరు సుంకన్న సార్.
సుంకన్న. పో. నీ పేరు?
సర్మస్.
సర్మస్. పో. నీ పేరురా?
సారు, బారా మసాలా సార్.
బారా మసాలా?
నా పేరు సార్.
పో. నీ పేరమ్మా?
నా పేరు గీతాంజలి సార్.
గీతాంజలి. పట్టమ్మా. ఆడబెట్టు. ఇటు నుంచి. అగోమ్మా బుజ్జి, నువ్వు ఈ గుంత తోగాలి ఈరోజు, నీదా పని.
కానిలే సార్.
కానీ.
నేను ఆయన పక్కలో నేను తొక్కుంటాలే సార్.
అదేలే, నువ్వు ఇంతలా మనసున్నావు, వాడు ఆడబిడ్డ కాడ పోయి తోగుతా అంటావు. నీకు ఒక గుండు ఉంది పగలగొట్టేది, ఆ గుండు చెప్తానా, నువ్వు పక్కనండి. ఏ, రండి ఆసామి మీరు.
ఏంది సార్?
రండి.
చెప్పండి సార్.
ఏ, తోలుబొమ్మలు ఆడుతాను, ఇట్లా చూసుకుంటూ కూర్చున్నారు.
లేదు సార్, దగ్గర
పట్టు, పట్టు, పట్టుకో, కొలుచుకోండి, కొలుచుకోండి. నీకురా. నువ్వు ఇది పట్టుకో. ఇగో అటు నుంచి ఇటు వరకు ఈరోజు బాగా నీట్గా చేయాలా. కానీ నువ్వు రారా, నువ్వు రా.
చెప్పు సార్, ఇంకా చెప్పలేదు.
చెప్తా ఉండలే, నీ దగ్గర వచ్చేంత వరకన్నా తట్టుకో. అప్పుడే లే, నీకు అన్ని ఆత్రమేరా.
నువ్వు ఏందన్నా పని చేయాలంటే నా మోజు ఎక్కువ సార్.
అవునులే, నీకు మోజు ఎక్కువే. చెప్తాను, రొంత తట్టుకో. అదో ఈ గుండు చూసినావా? ఈ గుండు పగలగొట్టు నువ్వు.
కష్టం
నువ్వు అది రెండు ఒకేలాగా ఉన్నాయి. గుండు పగలగొట్టు. అగా.
కష్టం చేసేకి వచ్చిన సార్, రేటు పగిలిపోతుంది.
సరే, ఎవరి పని వాళ్ళు చేసుకోండి.
సరే,
చేసుకోండి. అమ్మయ్యా, ఈరోజు ఏ పిచ్చికారి పంచాయతీ లేకుండా అందరికి పనులు అప్పచెప్పినాను. చెట్టు కింద పోయి ఒక 10 నిమిషాలు కూర్చుంటానా?
ఎవరు ఆ బాబు కొత్తగా వచ్చింది పనిలోకి? అబ్బబ్బబ్బా. ఆ బాబు సాయమన్నా చేద్దామా? పాపం కొంచెము హెల్పింగ్. నేను రోజు సాయం చేస్తాలే బాబా.
నువ్వు ఎవరైనా సాయం చేస్తావు, మాకు సాయం చేసే అవసరం ఏం లేదు, మా పని మేము చేసుకుంటాం, నువ్వు వెళ్ళిపో.
సరేలే బాబా, ఆడబిడ్డ కష్టపడతా అంటే రోజు సాయం చేస్తాను, దానికి నువ్వు అట్లా బాధపడతావా?
సార్, సార్, జల్దీ రండి సార్, ఈడ.
బిల్లులు ఈరోజు అందరికి పెట్టేయాలా, అందరికి ఇంకా కూలీలు ఇచ్చేయాలా.
సార్, సార్, జల్దీ రండి సార్, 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 రండి సార్.
ఏమైందమ్మా?
సార్, నా గుంతలో నేను తొక్కుంటా అంటే వచ్చి సాయం చేస్తానంటున్నారు సార్.
కాదలే, నీకు ఏడ పని ఒప్పించింది?
సార్, ఆడ గుండు కొట్టుకోమంటే గుండు కొట్టుతుంది సార్.
మరి నీ గుండు నువ్వు కొట్టుకోకుండా నీకు ఈడేం పని?
ఏదో సార్, ఆడబిడ్డ కష్టపడతా అంటే రొంత తొగిద్దాంలే అని హెల్పింగ్ చేస్తుంటే సార్.
కాదలే, ఆడబిడ్డ కష్టపడుతుందని హెల్పింగ్ చేసేకి వచ్చినావా?
అవును సార్.
మరి నీ పంగు ఎవరు పొడుస్తాడా?
సార్ మళ్ళీ కానీ చేసుకుంటారు లేదు సార్, అట్లేం లేదు, పని ఏమైనా నిలబెట్టండి నేను.
అవన్నీ వద్దాబా? నీ డెక్షాలు నువ్వే కడుక్కో, నీ పని నువ్వు చేసుకో. ఏమా ఆడబిడ్డతో నీకేం పని?
సార్ ఎవరన్నా కానీ ఆడపిల్ల కష్టపడితే సాయం చేయబుద్ధి అవుతుంది సార్.
అవును, నువ్వు ఊరంతా ఆడబిడ్డలకు సాయం చేసేవు. ఇంకోసారి ఆడబిడ్డ దగ్గరికి హెల్ప్ చేస్తా అది చేస్తా అని ఇటుకు వచ్చినావనుకో, తీసేస్తా చూడు. పోయ్, నీ గుడి కట్టుకోబా.
సార్ సతాయిస్తున్నాడు ఈ పొద్దు.
చూడమ్మా, నువ్వేం భయపడొద్దు, నీ పని నువ్వు చేసుకో.
సరేలే సార్. సరేలే సార్, సరేలే.
చూసినావా, వాడు ఆ పాప పని చేస్తుంటే వాడు దుబ్బోడు లేడా, ఆ గుండెను కొట్టమంటే ఆ పాప మీద కన్నేసి వాడు పాప నీకు సాయం చేస్తాను, పాప నీకు సాయం చేస్తాను వచ్చినట్టు వాడు.
కాదు, వాడు అప్పటి నుంచి మనం చూస్తూనే ఉండకపోతే వాని బుద్ధి అట్లా బుద్ధి వాడిది. మళ్ళీ చూసి చూసి మళ్ళీ వాంది మన పని మనం చేస్తాం పట్టదా?
కాదు, వాడు ఎట్లా దుర్బుద్ధి చూడపోంది,
వాడిది ఎప్పుడు అదే బుద్ధే కదా. ఇంకా పని చెయ్యి, చెయ్యి పని.
చూసిందే కదా. సర్లే పో, మన పని మనం చూసుకుందాం, ఎడానా ఎవడన్నా పోనీ.
ఈ పొద్దు ఎవరి మగం చూసానేమో కానీ ఆ సార్గాడు వచ్చి సతాయిస్తున్నాడు. ఈ పొద్దు ఏదో ఆ పాప పనికొచ్చింది, ఏదో సాయం చేద్దామా అనుకుంటే అన్ని అసడ్డాలు తగులుతున్నాయి. ఏమన్నా కానీ మళ్ళీ కానీ పోయి ఆ పాపకి మళ్ళీ సాయం చేస్తాను. ఆ పాప గంపెత్తుకొని పోతుంది, పాపని ఎట్లన్నా కానీ ఈ పొద్దు పడేలా. పాపా ఈ ఎండిపోతే కానీ నువ్వేంటి కష్టపడుతున్నావు అమ్మా విద్య? నేను సాయం చేస్తా, నీ వయసు పిల్లడు బాగున్నాను.
సార్ సార్ జల్లి రాండి సార్, సార్ సార్ జల్లి రాండి సార్. ఆడ
ఏమన్నా లే, వీడు మళ్ళీ అడిగిపోయినాడా?
సారేమన్నా ఎత్తేనా దించానమ్మా, నేను తేమా, నేను ఎత్తిపోతాను, నువ్వేం ఇది కావద్దు పాపా.
ఏమైందమ్మా?
చూడండి సార్, నా పని నేను చేసుకుంటా వచ్చి సతాయిస్తున్నారు సార్.
నువ్వు 2 నిమిషాలు పక్కన ఉండమ్మా, 2 నిమిషాలు పక్కన ఉండమ్మా.
సరే.
ఏ కళ్ళగొడ్డు, నీ గుండు నువ్వు కొట్టుకోలే అంటే మళ్ళీ ఇటుకొచ్చి ఏందిలే పెంటు పెంటు చేస్తాను.
సార్ ఆమె చేతన అవుతుందా సార్? సార్ అంటుంది, సార్ ఎత్తైనా దూర్చినా, నేనైతే ఏదో పాపమని సాయం చేస్తున్నా పాపకి.
అంటే సారు ఎత్తేనా దుడిసేనా పంగులేనో వాడిని ఎందుకు పిలిచేదనే నీ ఉద్దేశం?
మళ్ళీ ఏం చేస్తారు సార్, పెన్నుతో రాసుకుంటే వాళ్ళు కంపులు ఎత్తలేరు అని నేను సాయం చేస్తున్నా సార్.
ఏ కడుపుకు అన్నం తింటావా ఉప్మా తింటావా? ఎన్నిసార్లు చెప్పాలే, ఏం ఆడబిడ్డ తెగ నీకే?
ఏదన్నా చూస్తా అంటే ఆడపాపని ఎవరికైనా బాధ అవుతుంది కదా సార్, కష్టపడుతుందని.
మరి ఆయన పని అంతా నువ్వు చేస్తావా?
ఏమో సార్ ఊరుకోరు సాయం చేసుకోవాలి.
ఏ ఇంకోసారి ఆ పాప దిక్కు చూసినామనుకో కైమా కైమా కొట్టినట్టు కొడతా. కాదలే, పాప తల్లిదండ్రులు ముసలోళ్ళు అయినారు, పాప మీద కూలినాలు చేసుకొని ఇంత గంజి నీళ్ళు పోస్తే తల్లిదండ్రులు బతికించుకుంటాను ఆ పాప. ఊరి దారం పోతున్నట్టున్నావు కదలే నువ్వు, మాట్లాడొచ్చి ఆ పాప పని అంతా చెడు కొడతాను.
ఏదో సార్, సన్న పాప వయసులో సన్నది తూగు మోయలేదని.
అందుకని నువ్వు మోసేకి వచ్చినావా?
ఏదో.
ఫస్ట్ నీ గుండు పట్టుకోవా. ఓయ్, అరే, గాడిదనాల, పా.
సార్, ఇంకోసారి వచ్చి ఆ మనిషి సతాయిస్తే గిన పెద్ద సార్కి వచ్చి కంప్లైంట్ ఇస్తా సార్ నీ పైన.
ఏంటమ్మా, నా పైన సారీ చెప్తావా?
అవును సార్.
చూడమ్మా, నువ్వు ఇప్పటి నుంచి నీ పని చేసుకో. వాడు నీ తిక్కు చూసినాడంటే వాని కన్ను కన్ను పన్నుకు పన్ను పీక్తా. ఆ? నువ్వు బొమ్మ బుజ్జి, నువ్వు బొమ్మ, నువ్వు బొమ్మ. ఏంద్రా ఇది, నా కర్మ ఇట్లా కాలింది. ఆ? వాడు చేసే తప్పుకి ఈ అమ్మ పోయి పెద్దసారి కంప్లైంట్ ఇస్తుందా? వాయమ్మ, ఈ ఉద్యోగం కూడా పోతే ఇంకా నా పెళ్ళాం పిల్లల్ని నేను కూడా రేపు నుంచి కరువు పనికి పోయి సాకోవాలా? వద్దు.
చూసినావా సర్పంచ్ భాయ్? వాడు గడగడ కాకపోతే పోయి ఆ పాపకి నేను సాయం చేస్తాను, నేను సాయం చేస్తాను పోతున్నాడు. ఆ? ఇదేం తప్పేట?
దానికేనప్పా, ఆ బ్యాచ్ లో ఉంటే దానికి ఇక్కడ పంపించినారు. అయ్యి వాడు సార్కే ఎసురు పెట్టేటట్టు చెయ్యి, మన పని మనం చేసుకుందాం.
కాదు.
ఏయ్, ఏయ్, కూర్చోండి, ఏం మాట్లాడుతున్నారు?
చేస్తున్నాం సార్.
తోడు.
చేస్తున్నాం.
చూడు, వాడు కోపం తీసుకొని మన మీదకి వస్తాడు.
ఏయ్, పని చేసే కాదా?
చేస్తున్నాం సార్.
ఏమన్నా టైం దొరికితే చాలు ముచ్చట్లు పెట్టింటాడు, ముచ్చట్లు.
లేదు సార్.
లేడు, తోడు. మీ పని నా ప్రాణానికి వచ్చి వచ్చింది.
నక్క ఈ సారు రాకపోయింటే ఇట్లా పాపని రోజేపు పడేస్తుండ్రా. బా, టీలో ఈగలా పడినా నాకు అడ్డం చూడు. ఈ సార్ నోట్లోకి.
అమ్మా!
ఏందిరే, ఆ పాపకి ఏమో జరిగిందంట.
అబ్బా, ఏమో ఆ పాప ఏమో తల్లినట్లుందప్పా, అరుస్తుందా పాప?
ఏ, నీ బుద్ధి అయినా అడుగుతాను నువ్వు.
ఆ?
ఆడ వాడు పెద్ద ఆరంభం వచ్చినట్లు వస్తున్నాడు చూడు, పరిగెత్తుకుంటా. ఇగో, వాడు వచ్చి తలకేసినాడు అనుకో, మనం మన కింద పడితే లేలేమప్ప, మన పని మన కానీ.
కాదు, ఆడో గాయం తగిలినట్లుందా
వద్దులే ఇంకా, వద్దు వాడు. వాడు వస్తాడు.
అబ్బా, ఏమైందమ్మా? చేయి తగిలిందమ్మా? ఎట్లా ఏటి తగిలించుకున్నావు?
సార్, రాండి సార్, రాండి సార్. సార్, సార్, రాండి సార్, రాండి సార్.
వీడు మళ్ళీ ఏం చేసి వచ్చినాడు రా? ఏయ్, ఏం చేస్తావు?
సార్, ఆ పాపకి తొగేటప్పుడు ఏలుకి ఏటు పడింది సార్. దానికి ఏళ్ళు రక్తము సీకుతున్నాను సార్.
అవునమ్మా, నీ ఏలుకి దెబ్బ తగిలిందా?
చూడండి సార్, కాలు తగిలింటే ఏలు వచ్చి తీసుకొని సీకుతున్నాడు చూడు సార్. యాడ తగిలిండదనేది తెలియదు అసలు.
అంటే నీ కాలు ఏలుకి తగిలింది దెబ్బ.
అవును సార్.
ఈ అబ్బ ఏలు రక్తం కారుతుందని చేస్తున్నాడు.
అవును సార్.
అమ్మా, 2 అడుగులు కొంచెం వెనక్కి అమ్మా, అట్లా.
సరే.
వెనక్కి అమ్మా నువ్వు. కాదాలి, చేతులు కాలిన తర్వాత వచ్చి ఆకలి పట్టుకున్నంట. అట్లుంది నీ వ్యవహారమా. ఆ అక్కకి బొటక నేలకి దెబ్బ తగిలింది, నువ్వు ఏలు పట్టుకున్నావు. ఆ?
సార్, ఏదో కంపంలో పట్టుకున్నాను సార్. అది పాపము బాధపడుతుంటే.
అవునవును.
పట్టుకున్నాను సార్.
ఆడబిడ్డ కష్టం వస్తే అరక్షణం కూడా ఆలోచించావు కదరా నువ్వు.
అవును సార్,
ఆ? డేయ్, నీ పని. ఆడ పండు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేసినావురా?
సార్, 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 ఆపండి సార్, ఆపండి సార్, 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 ఆపండి.
సార్.
కాదమ్మా, వీడు నిన్ను ఎంత సతాయిస్తున్నాడు.
అవును సార్.
పెన్నం మీద రొట్టె రొట్టె వేపినట్టు చెప్తా విన్నే.
సార్, ఏం చెప్తావు సార్, పొద్దాక వచ్చి అదరికి సాయం చేస్తాడు కదా సార్, ఏం జరిగింది ఏం జరిగిందని. నువ్వన్నా వచ్చి తలిగిందన్నా ఎట్లుందమ్మని కానీ చూడలే కదా సార్. మీ దగ్గర పని చేయడం ఏం చేయను సార్, నాకు పని వద్దు ఏమొద్దు సార్, నాకు అవసరమే లేదు.
నిన్ను వదిలిపెట్టి నేను.
ఆహా, ఇదేందిరా, పెన్నం పైన ఉంటే కాల్తాను, పెన్నం దిగితే నిప్పుల్లో పడి బూడిదైపోతాను. ఒలే, దీనంతటి కారణం నువ్వేరా?
ఏ ఉండు, ఆ పాపే నా మీద ఏం చాడీలు చెప్పలేదు.
నవ్వొస్తుందరా నీకు?
దో నీ కథ నీకు చెప్తాను, పైన సారోళ్ళు చెప్తా నీ కథ నీకు చెప్పి, నీ కథ చెప్పి నీ కథ చూసా.
ఏంద్రా ఇది? బతుకుంటే బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకోనైనా బతుకుతా, ఈ సూపర్వైజర్ జాబే వచ్చినా నాకు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను బారా మసాలా మళ్ళీ నేను నా భార్య చేసిన మీ స్కిట్ చాలా బాగుంటే మీరంతా లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేయండి బాగా.
కాదురా, కాళ్ళు లేనివాడు చేతుల్లో మాకు నొప్పులు ఉన్నా మాకు సాయం చేయకుండా వయసు పాప కనబడితే ఆ పాపకు ఊ అంటే నేను సాయం చేస్తాను, ఊ అంటే నేను సాయం చేస్తాను అని పోతా కదా.
ఏ వస్తున్నాడా?
నేను ముసలోళ్ళకి సాయం చేయను, ఎవరికైనా కానీ ప్రాంపిల్లలకే చేస్తా. నువ్వు మాట మాట.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ కరువు పనికి వెళ్తే అనే వీడియో చాలా మంది అడిగినారు, సార్ మేము కరువు పనికి పోతాం, దీనిపైన ఒక వీడియో చేయండి అని చాలా మంది అడగడం వల్ల ఈ వీడియో చేసినాం. ఫ్రెండ్స్ ఇదైతే నవ్వించడానికి ఎవరిని కించపరచడానికి అయితే కాదు. ఫ్రెండ్స్ అదేవిధంగా మా టీంలో అండ్ బారా మసాలా పక్కన చేస్తాను కదా గీతక్క, బారా మసాలా వాళ్ళ భార్య అనమాట. ఆ యొక్క అక్క ఇట్లా చిన్న క్యారెక్టర్ ఉంది చెయ్యక బారా మసాలా పక్కన అంటే ఒప్పుకొని చేస్తున్నానికి thank you అక్క, thank you so much.
ఆమె చేసిన దానికి కూడా ధన్యవాదాలు ఆమెకు కూడా.
ఫ్రెండ్స్ అదేవిధంగా మేము ఎంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్ మిమ్మల్ని నవ్వించడానికి, 10 మందితో పంచుకోండి, నవ్వండి, సంతోషంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మరీ కలుద్దాం.
బాయ్.